అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతుంది. ఇప్పటి వరకు మొత్తం రెండు వందల డెబ్బై నాలుగు మంది చనిపోయినట్లు తెలిసింది. ఈ ప్రమాదంలో ఫ్లైట్లోని రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్యాసింజర్స్, ఇద్దరు పైలట్లు, పది మంది సిబ్బంది కాలి బూడిదయ్యారు. వారితో పాటు ఇరవై మూడు మంది వరకు బీజే కాలేజ్ మెడికోలు, డాక్టర్లు, సామాన్యులు చనిపోయినట్టు తెలిసిందే. ప్రమాదం సమయంలో ఫ్లైట్లో లక్ష లీటర్లకు పైగా ఫ్యూయల్ ఉండటంతో భారీ పేలుడు సంభవించింది. దీంతో వెయ్యి డిగ్రీలకు ఉష్ణోగ్రత పెరిగి మృతదేహాలన్నీ గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. ప్రస్తుతం సివిల్ హాస్పిటల్లో డెడ్ బాడీలను ఉంచారు అధికారులు. వాటిని కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు డీఎన్ఏ టెస్టులు చేస్తున్నారు. కుటుంబ సభ్యుల నుంచి మృతదేహాల నుంచి డీఎన్ఏ శాంపిల్ సేకరిస్తున్నారు. ఇక ఆ రిపోర్ట్ పాజిటివ్ వచ్చిన వారికి మృతదేహాలు అప్పగించనున్నారు. అహ్మదాబాద్ ఫ్లైట్ క్రాష్ ప్రమాదంలో మృతుల సంఖ్య పెరుగుతుంది. ఇప్పటి వరకు మొత్తం రెండు వందల డెబ్బై నాలుగు మంది చనిపోయినట్లు తెలిసిందే. ఈ ప్రమాదంలో ఫ్లైట్లోని రెండు వందల ఇరవై తొమ్మిది మంది ప్యాసింజర్స్, ఇద్దరు పైలట్లు, పది మంది సిబ్బంది కాలి బూడిదయ్యారు. వారితో పాటు ఇరవై మూడు మంది వరకు బీజే కాలేజీ మెడికోలు, డాక్టర్లు, సామాన్యులు చనిపోయినట్టు తెలిసిందే. ప్రమాదం సమయంలో ఫ్లైట్లో లక్ష లీటర్లకు పైగా ఫ్యూయల్ ఉండటంతో భారీ పేలుడు సంభవించింది. దీంతో వెయ్యి డిగ్రీలకు ఉష్ణోగ్రత పెరిగి మృతదేహాలన్నీ గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయి. ప్రస్తుతం సివిల్ హాస్పిటల్లో డెడ్ బాడీలను ఉంచారు అధికారులు. వాటిని కుటుంబ సభ్యులకు అప్పగించేందుకు డీఎన్ఏ టెస్టులు చేస్తున్నారు. కుటుంబ సభ్యుల నుంచి మృతదేహాల నుంచి డీఎన్ఏ శాంపిల్స్ సేకరిస్తున్నారు. ఆ రిపోర్ట్ పాజిటివ్ వచ్చిన వారికి మృతదేహాలు అప్పగించనున్నారు. అహ్మదాబాద్లో ఫ్లైట్ కూలిన ఘటనపై విచారణ స్పీడప్ చేసింది కేంద్రం. స్నిఫర్ డాగ్స్ తో ఆపరేషన్ కొనసాగుతుంది. ఇక ఈ ప్రమాదంలో ప్రయాణికుల శరీర భాగాలు చెల్లాచెదురుగా పడిపోయాయి. ఇప్పటి వరకు రెండు వందల అరవై ఐదుకు పైగా శవాలను గుర్తించారు. ప్రమాదంపై దర్యాప్తు కోసం సిట్ ఏర్పాటు చేసింది కేంద్రం. గుజరాత్ అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా ఫ్లైట్ ప్రమాదం ఎన్నో కుటుంబాల్లో విషాదం మిగిల్చింది. ఇప్పటి వరకు రెండు వందల అరవై ఐదు మంది శవాలను గుర్తించినట్టు Ahmedabad deputy commissioner of police Kanan Desai చెబుతున్నారు. అయితే మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. అహ్మదాబాద్ నుంచి లండన్ వెళ్తున్న Air India Boeing seven eight seven eight విమానం టేకాఫ్ అవుతూ ఉండగా ప్రమాదానికి గురైంది. ఓ మెడికల్ కాలేజ్ మెస్పై కూలింది. ప్రమాద ధాటికి చుట్టుపక్కల ఇండ్లు, చెట్లు ధ్వంసమయ్యాయి. ఫ్లైట్లో ప్రయాణిస్తున్న వారిలో ఒక్కరు మాత్రమే ప్రాణాలతో బతికి బయటపడ్డారు. విమానం తోక భాగం, మెడికల్ కాలేజ్ హాస్టళ్లపై ముందు భాగం, వీల్ విద్యార్థులు భోజనం చేస్తున్న మెస్పై పడింది. దీంతో ఆ టైంలో భోజనం చేస్తున్న మెడికోలు కూడా చనిపోయారు. నివాస ప్రాంతాల్లోనూ విమాన శకలాలు పడటంతో మృతుల సంఖ్య ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉందని అంటున్నారు అధికారులు.
డెడ్ బాడీల జాడలను కనుగొనేందుకు స్నిఫర్ డాగ్ సాయం తీసుకుంటున్నారు అధికారులు. మొత్తం విమానంలో మరణించిన వారితో పాటు నేలపై మృతి చెందిన వారి వివరాలను సేకరించారు. మొత్తం రెండు వందల డెబ్బై ఏడు మంది శవాలు దొరికినట్టు పోలీసు ఉన్నతాధికారులు తెలిపారు. అయితే డాగ్ స్క్వాడ్తో రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోందని, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని అంటున్నారు అధికారులు. వాటి సాయంతో కొందరు శరీర భాగాలను గుర్తించినట్టు వివరించారు. మృతదేహాలను చెక్క శవపేటికల్లో పెట్టి ఆసుపత్రి మార్చురీకి తరలించారు. డీఎన్ఏ టెస్టు తర్వాత డెడ్ బాడీలను కుటుంబ సభ్యులకు ఇవ్వనున్నారు. ఫ్లైట్ ప్రమాదంలో మరణించిన వారి కుటుంబ సభ్యుల నుంచి డీఎన్ఏ కోసం అధికారులు శాంపిళ్లను సేకరించారు. డీఎన్ఏ టెస్టుల తర్వాత డెడ్ బాడీలను గుర్తించి కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. ప్రమాదంలో మృతదేహాలన్నీ కూడా మాంసపు ముద్దల్లా మారిపోయాయి. దీంతో ఏ బాడీ ఎవరిదో కూడా చెప్పే పరిస్థితులు లేవని అంటున్నారు.